నమస్కారం పిల్లలు, ఇది 36వ రీల్. ఈ రోజు కథ ధర్మకాలి మరియు ధర్మరాజు గురించి. వారు రెండు మంచి స్నేహితులు. ధర్మకాలి అడిగాడు, తమ్ముడు, నీకు భయంగా ఉందా? ధర్మరాజు చిరునవ్వుతో అన్నాడు, అన్నయ్యా, నువ్వుంటే నాకు భయం లేదు. ధర్మరాజు అన్నాడు, నువ్వు నా హీరో, నా రోల్ మోడల్. మనం కలిసే ఉంటే అన్నీ సాధ్యం. ధర్మకాలికి గర్వంగా అనిపించింది. వారు ఒక గ్రామానికి చేరుకున్నారు. కాని గ్రామం చాలా నిశ్శబ్దంగా ఉంది. ఏడుపు శబ్దాలు వినిపించాయి. భయంకర దృశ్యం. ప్రజలందరూ నేలమీద పడుకున్నారు. వారి చర్మం ఆకుపచ్చ రంగు. ఒక తల్లి తన బిడ్డను పట్టుకుని ఏడుస్తోంది. ధర్మకాలి పిల్లలను చూసి కన్నీళ్లు పెట్టుకున్నాడు. ధర్మరాజు కోపంగా అన్నాడు, మనం వెంటనే ఈ ప్రజలను రక్షించాలి.
అకస్మాత్తుగా ఆకుపచ్చ పొగ వచ్చింది. విషవాయువు. పొగ మధ్య నుండి విషధరుడు కనిపించాడు.
విషధరుడు పాము వంటి చర్మం కలిగి ఉన్నాడు. అతడు నవ్వాడు. హస్! మీరు ఎవరు నన్ను ఆపడానికి వచ్చారు?
ధర్మకాలి అన్నాడు, మేము ధర్మరక్షకులము. ధర్మరాజు అన్నాడు, నాకు నా అన్నయ్య ఉన్నాడు, మాకు భయం లేదు.
పిల్లలు, స్నేహితులు కలిసే ఉంటే అన్నీ సాధ్యం. రేపు వారు ఎలా పోరాడతారు? ఇన్స్టాగ్రామ్ లో ఫాలో చేయండి, యూట్యూబ్ లో సబ్స్క్రైబ్ చేయండి, like, comment, bell icon press చేయండి.